అక్కడ ఉండడమే మంచిది మమ్మీ. అయినా నేను అక్కడ ఉంటేనే సంతోషంగా ఉంటాను. ఇక్కడ నాకు భోగభాగ్యాలు ఉండొచ్చు, సౌకర్యాలు ఉండొచ్చు, కానీ అక్కడ రవి ఉంటాడు. రవితో పాటు హ్యాపీగా ఉంటాను. మీనా, బాలు, శృతి, రోహిణి, అత్తయ్య, మామయ్య అందరూ ఉంటారు. నాకు వాళ్ళందరితో ఉండడమే నాకు నచ్చుతుంది మమ్మీ అని చెప్పనేసరికి, నీ సంతోషం కోసమే కదా మేము ఇదంతా చేశాము. నువ్వు మాకు ఒక్కగానొక్క కూతురువి, మాతోనే ఉండాలి అనుకోవడంలో తప్పులేదు కదా అనగానే, స్వార్థంగా ఆలోచిస్తున్నారు మమ్మీ. నేను కొడుకునైతే మీతోనే ఉండేదాన్ని, కానీ నేను కూతుర్ని, అత్తవారింటికి వెళ్ళవలసిన దాన్ని. నేను మా అత్తవారింట్లో ఉండడమే న్యాయము. నేను వెళ్తున్నాను. ఆల్రెడీ రవికి ఫోన్ చేశాను, రవి స్టార్ట్ అవుతానన్నాడు, నేను స్టార్ట్ అవుతున్నాను. మీకు ఆ విషయం చెప్పడానికే వచ్చాను అని చెప్పనేసరికి, అంటే నీ తండ్రిని అవమానించిన దగ్గరికే నువ్వు వెళ్తున్నావా అనగానే, నా తండ్రిని ఎంతలా బాలు అవమానించాడో బాలు భార్య అయిన మీనాను కూడా నా డాడీ అంతలా అవమానించాడు, సరిపోతుంది. అయినా మనం మాట తోలకుండా ఉంటే ఎదుటి వాళ్ళు చేసుకునే పని ఉండదు కదా. డాడీ మనస్తత్వం గురించి నాకు తెలీదా? ఎంతసేపు అంకుల్ని కించపరచాలని ఏదొకటి చేస్తూ ఉంటారు కదా, నాకు బాగా తెలుసు అని చెప్పి శృతి కాస్త బయలుదేరి ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత శృతి డబ్బింగ్కి వెళ్తూ ఉంటుంది. శృతిని ఇంటికి తీసుకొచ్చేసారని ప్రభావతి మీద కక్ష కట్టి ప్రభావతిని ఏదో రకంగా ఆడిపోసుకోవాలన్న ఉద్దేశంతో శోభ ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి రెండు వదిన గారు కూర్చోండి అని చెప్పాను, కానీ ఇంట్లో ఎవరు ఉండరు. మీనా కూడా అప్పుడు ఇంటి దగ్గర ఉండదు, గుడి దగ్గర ఏదో మొక్కుందని చెప్పి గుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి కొన్ని పువ్వులుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్తుంది మీనా. రోహిణి మాత్రమే ఉంటుంది. రోహిణి మాత్రమే ఉండేసరికి, ఏంటి ప్రభావతి, నా కూతురు నీ ఇంటికి వచ్చేసిందని తెగ సంతోషపడిపోతున్నట్టున్నావు అనగానే, ఎక్కడ ఉండవలసిన వాళ్ళు అక్కడే ఉండాలి కదా వదిన, శృతి మా ఇంటి దగ్గర ఉండడమే మంచిది అని చెప్పి అంటూ ఉండగానే, ప్రభావతి గారు, ప్రభావతి గారు అని చెప్పనేసరికి ఎవరు అని చెప్పాను కానీ, మాకు 2 మూరల పువ్వులు కావాలండి, ఆ బయట ఉన్న పూలకొట్టు మీదే కదా అని చెప్పనేసరికి, పూలకొట్టు నాది కాదు అని చెప్పాను కానీ, అవన్నీ మాకెందుకండి, ఒక 2 మూరల పువ్వులు ఇవ్వండి అని చెప్పనేసరికి అక్కడ శోభ కూర్చుని ఉండగానే ప్రభావతి కాస్త ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి పువ్వులు తీసి పట్టుకెళ్ళి ఆవిడకి ఇస్తూ ఉండేసరికి రోహిణి కాస్త పైనుంచి కిందకి దిగుతుంది. పువ్వులు ఇదిగో అని చెప్పాను కానీ, అన్నొద్దండి, మాకు 2 మూరలు ఇవ్వండి చాలు అనగాని మూరతో కొలిచి ప్రభావతి కాస్త ఇచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చేసరికి డబ్బులు తీసుకొచ్చి పువ్వులు దాంట్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతుంది. పెట్టేసరికి బాగుంది ప్రభావతి, మొత్తానికైతే నువ్వు పూలమ్ముతున్నావన్నమాట. నీ కోడలు నిన్ను కూడా పూలమ్ముకునేదాన్ని చేసేసింది కదా, నాకు ఒక 3 మూరల పువ్వులివ్వి అని చెప్పనేసరికి ఇంకా పువ్వులు తీయి ఫ్రిడ్జ్లో పెట్టావు కదా అని చెప్పాను. కానీ 3 మూరల పువ్వులు తీసి కొలిసిచ్చేసరికి బాగానే కొలుస్తున్నావే, ఏదో నీకు అలవాటైపోయిందట్టు, నీ కోడలు ఎంతైనా నీకు కూడా నేర్పించేసింది కదా అని చెప్పాను. కానీ ఏంటి చూస్తున్నావు, వెళ్ళి టీ పెట్టి తీసుకురా అని చెప్పాను. కానీ అలాగే అత్తయ్య అని వంటగదిలోకి వెళ్ళి టీ పెట్టి నవ్వుకుంటూ ఉంటుంది. గమనిస్తుంది. గమనించిన తర్వాత మొత్తానికైతే పూల కొట్టు బాగానే వ్యాపారం చేస్తున్నారు, మొత్తం మీ ఇంట్లో పాది పూల వ్యాపారం చేసుకోవచ్చు, మీరు చేసుకుంటే చేసుకున్నారు, నా కూతురికి మాత్రం నేర్పించకండి అంటూ మాట్లాడి వెళ్ళబోయేసరికి శృతి రావడంతో శృతి చేతిలో పూలు పెట్టి వెళ్ళిపోతుంది. శృతి పైకి వెళ్ళిపోతుంది. ఏంటంటే కోపంగా ఉంది కదా, మీనా పూల కొట్టు వల్లే కదా మీకు ఇంత అవమానం జరిగింది, ఆ మీనా పూల కొట్టు తీయించేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయినా ఈ మధ్య మీనాకు కూడా బాగా పొగరు పెరిగింది. పూల కొట్టు ఉండడం వల్ల తను ఏదైనా సాధించగలదు, సంపాదిస్తుందనే గర్వంతో మీనా కావాలనే పూలు వ్యాపారం మీకు అప్పచెప్పి తను బయటికి వెళ్ళింది, మిమ్మల్ని ఇంతలా అవమానపరిచేటట్టు చేసింది అని చెప్పనేసరికి ప్రభావతి కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఆ పూల కొట్టు తీయించేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అత్తయ్య అని చెప్పాను. కానీ పూల కొట్టు తీయించడమా, ఎలా కుదురుతుంది అనగాని కామాక్షి పిన్ని గారికి తెలిసిన వాళ్ళు ఎవరొకరు ఉంటారు కదా మున్సిపాలిటీలో, ఆవిడ ద్వారా పూల కొట్టును తీయించేసండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఫోన్ తీసుకుని ఫోనులు చేసి రేపు ఉదయాన్నే వస్తామనగానే రేపు ఉదయాన్నే వస్తారు. బాలుకేదో ట్రిప్ ఉందని తెల్లవారుజామునే వెళ్ళిపోతాడు. ఇంకా మీనా పూలు అమ్ముతూ ఉండగా ఈలోపు కారులో వస్తారు. ఎవరండి అని చెప్పాను కానీ పూల కొట్టుని సీజ్ చేస్తున్నామనగాని పూల కొట్టుని సీజ్ చేయడం ఏంటండి అనగాని ఇది గవర్నమెంట్ స్థలం, మున్సిపాలిటీ వాళ్ళకి అడ్డుగా ఉంది, మీరు ఇక్కడ పూల కొట్టు పెట్టుకోవడం చాలా కష్టం, మీరు ఇక్కడ పర్మిషన్ తీసుకుని పూల కొట్టు పెట్టుకోవాలి, మీరు పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి పూల కొట్టు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంటూ పూల కొట్టును కాస్త ఒక వ్యాన్ తీసుకొచ్చి అందులోకి ఎక్కించబోతూ ఉంటే సత్యం వెళ్ళి అడుగుతాడు. అడిగినా కానీ వాళ్ళు వినిపించుకోకుండానే పూల కొట్టును తీసుకుని వెళ్ళిపోతారు. మీనా ఏడ్చుకుంటూ లోపలికి వచ్చేసి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి అమ్మ మీనా బాధపడకమ్మా, బాలుకి చెప్పావా అనగానే లేదు మామయ్య అని చెప్పనేసరికి వెంటనే బాలుకి ఫోన్ చేస్తాడు. ఒరే బాలు, ఇలా మీనా పూల కొట్టుని తీసుకుని వెళ్ళిపోయారా అని చెప్పాను కానీ ఏంటి నాన్న ఏంటి నువ్వనేది, నేను ఇప్పుడే వస్తున్నానుండు అని చెప్పాను కానీ మీనా కాస్త ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది మీనా అని చెప్పాను కానీ ఎవరో వచ్చారండి, మున్సిపాలిటీ వాళ్ళకి ఇబ్బందిగా ఉందంట, అందుకే ఇక్కడ పూలకొట్టు ఉండకూడదు, మీరు పర్మిషన్ తీసుకోలేదని పూలకొట్టుని ఎక్కించుకుని తీసుకుని వెళ్ళిపోయారండి అని చెప్పనేసరికి బాధపడకు మీనా, ఏం జరిగినా మన మంచికే, ఒక చెడు జరిగిందంటే దాని వెనక మంచి ఖచ్చితంగా ఉంటుంది, నువ్వు బాధపడకు, నీకంతా మంచి జరుగుతుంది అని చెప్పి బాలు కాస్త మీనాకి సముదాయిస్తాడు. ఇంకా అక్కడి నుంచి రాజేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి జరిగిన విషయం చెప్పడంతో, ఎందుకురా దాని గురించి, ఈ మధ్య పువ్వులు కూడా మొబైల్ల క్యాంటీన్ లాగా వచ్చేస్తున్నాయి కదా, బళ్ళు మీద తీసుకొచ్చి ఇస్తున్నారు కదా అని చెప్పాను. కానీ అవునా, మీనాకు ఒక సెకండ్ హ్యాండ్లు బండి కొనిపెట్టు సరిపోతుంది, మీనా వ్యాపారం బళ్ళు మీద చేసుకుంటుంది అని చెప్పాను. కానీ సరేని అని చెప్పి ఇంకా బాలు వెంటనే తనకు తెలిసిన వ్యక్తి ఉంటే అక్కడికి వెళ్ళి ఇంకా ఒక సెకండ్ హ్యాండ్లు బండి కాస్త తీసుకుందాం అనుకుంటాడు. మీనాకు ఫోన్ చేసేసరికి మీనా వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. నీకు ఏ కలర్ అంటే ఇష్టం అని చెప్పాను కానీ ఆ కలర్ ఈ కలర్ అని చెప్పనేసరికి సరే అని ఇంకా బాలు కాస్త ఫోన్ పెట్టేసి మనోజ్కి, రవికి, శృతికి, రోహిణికి ఫోనులు చేసి మీరు ఇంట్లోనే ఉండండి అని చెప్తాడు. చెప్పేసరికి బాలు కాస్త ఆ స్కూటీ వేసుకుని ఇంటికి వస్తాడు. కారులో రాజేష్ వస్తాడు. వచ్చేసేసరికి ఆ మీనా మీనా అంటూ మీనాను కాస్త తీసుకొచ్చేసరికి ఏమైంది, ఏం జరిగింది అని చెప్పాను. కానీ నీకోసం నేను ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చాను అని చెప్పి ఇంక చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా మీనా అయితే. ఏంటి నా కోసమా అని చెప్పాను. కానీ అవును నీకోసమే, పూల కొట్టు లేదు కదా, ఇక మీదట నువ్వు స్కూటీ మీదే పూలు అమ్ముకోవచ్చు, ఈ మొబైల్ క్యాంటీను మొబైల్ ఫుడ్స్ వస్తున్నాయి కదా, అలాగే పువ్వులు కూడా ఎవరికైనా కావాలితే ఆర్డర్ చేస్తారు, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి పువ్వులు వాళ్ళకి ఆర్డర్కి ఇవ్వడమే అంతే అని చెప్పనేసరికి బాగుందిరా బాలు, మొత్తానికైతే నీ భార్యకి స్కూటీ కొనిపెట్టావు, చాలా సంతోషంగా ఉంది, ఇద్దరూ అలా ఒక రౌండ్ వేసి రండి అని చెప్పనగానే ఇద్దరు మీనా బాలు ఇద్దరు స్కూటీ మీద అలా రౌండ్లు తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉండేసరికి ఇంకా అదే స్కూటీని మీనా కూడా నేర్పించడంతో మీనా కాస్త స్కూటీ తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళకి చూపించి చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ప్రభావతి రోహిణి లోపలికొచ్చి ఏంటి రోహిణి ఇలా జరిగింది అనగానే బాలు స్కూటీ కొనిపెడతాడని అస్సలు అనుకోలేదత్తయ్య, పూల కొట్టు తీయించేస్తే మీనాకి పొగరు అనుకుతుంది అనుకున్నాను, ఇప్పుడు మీకు మరొక ప్రాబ్లం అత్తయ్య, ఇన్ని రోజులు మీనా ఇంటి ముందు పూల కొట్టు ఉంటే ఇంట్లో పని చేసుకుంటూ బయటికి వెళ్ళి పూలు అమ్ముకునేది, ఇప్పుడు బండి మీద తిరగడం అయితే ఇంటి దగ్గర ఉండడానికి అవకాశం ఉండదు, ఎవరైనా పూలు కావాలి అని ఆర్డర్ పెట్టగానే పువ్వులు తీసుకెళ్ళి ఇచ్చేయడమే, క్షణం కూడా తీరిక ఉండదు అని చెప్పనేసరికి ఆ మీనాని ఏదో ఒకటి చెయ్యాలని ప్లాన్ చేసిన ప్రతిసారి కూడా ఈ బాలుగాడు అడ్డొస్తున్నాడు. ఈ బాలుగాడు వల్ల మీనా పూలకొట్టు తీయించలేకపోయాను, పూలకొట్టు లేకపోయినా ఇది మళ్ళీ ఎలా చేస్తుంది అని చెప్పి ఇంకా ప్రభావతి చాలా కోపంగా ఉంటుంది. ఇంకా మీనానైతే ఏ మీనా ఎక్కడికనగానే పువ్వులు ఆర్డర్ ఇవ్వడానికి అత్తయ్య, ఇంతకుముందు ఇంటి ముందు ఉండి పూలు అమ్ముకుంటే ఎవరికి కడుపు మంట వచ్చిందో, ఎవరి కళ్ళు కుట్టుకోలేకపోయారో పూల కొట్టును తీయించేశారు. అందుకే నా భర్త స్కూటీ కొనిపెట్టాడు కదా, ఇప్పుడు ఎవరికైనా పువ్వులు కావాలంటే ఇంటికే వెళ్ళి పువ్వులు ఇచ్చేసి వస్తాను, ఏ గొడవ లేకుండా. ఇంకా ఇంటి దగ్గర ఉండి వంట చేయడానికి అది కుదరదులే అత్తయ్య. అయినా మీ ఇద్దరు కోడళ్ళు కష్టపడుతున్నట్టే నేను కష్టపడుతున్నాను కదా, సో నేను ఇంటి పనులు చేసే పని లేదు అని చెప్పి మీనా కాస్త ప్రభావతికి జలకిచ్చి బయలుదేరిపోతుంది. వెళ్ళొస్తాను మామయ్య అనగానే జాగ్రత్తగా వెళ్ళిరమ్మా అని చెప్పి సత్యం చెప్పడంతో చాలా సంతోషంగా మీనా కాస్త వెళ్తుంది. బాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నిజంగా మీనాకు బండి కొనిచ్చి చాలా మంచి పని చేసావురా, ఇలాంటి ఆలోచనలు నీకే వస్తాయిరా అనగానే మీనా నా కోసం కారు కొనిపెట్టింది, నేను చిన్న బండి కొనిపెట్టలేనా, నా కోసం ఎంతో కష్టపడి కారు కొన్నది, నేను ఆటోలో తిరుగుతున్నానని. మరి నా భార్య ఎంతో ఇష్టంగా చూసుకునే పూల కొట్టు పోతే మరి తను బాధపడుతుంది కదా, అందుకనే నేను బండి కొనిపెట్టాను అని చెప్పి బాలు కాస్త అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.